హాయ్ అన్న, అందరికీ గుడ్ మార్నింగ్. చాలామంది కామెంట్లలో ఏమడుగుతున్నారంటే, నీ షెడ్డు చూపించాను ఒకసారి అని అడుగుతారు. అందుకని ఈరోజు నా షెడ్డు చూపిద్దామని నేను అనుకుంటున్నా. ఈరోజు నా షెడ్డు చూపించాలని నేను అనుకుంటున్నాను. ఒకసారి చూడండి నా షెడ్ ఎలా వేసుకున్నాను అనేది. కొత్తగా వచ్చే వాళ్ళకి మాత్రం నేను ఒకటే చెప్తాను, నా షెడ్ మాత్రం ఇట్లా యూ షేప్లో మాత్రం వేయకండి. దాని నుంచి వచ్చే ప్రాబ్లమ్స్లే నేను చెప్తా. నా షెడ్ ఎంత ఉంది, నాకు ఎంత ఖర్చు అయింది, అవన్నీ చెప్తా. ఎందుకంటే చాలామంది ఎంత అయిందన్న నీ షెడ్డుకు అని అడుగుతారు కదా. ఈరోజు మన షెడ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తా. హాయ్ అందరికీ, ఈరోజు నా షెడ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాను. అందరు షెడ్ ఎంత ఎంత అయింది ఏంది అని అడుగుతారు కదా. ఒకసారి చూడండి నా షెడ్ మొత్తం. మొత్తం రేకులతోనే వేసినా. దీనికి మొత్తం వచ్చి నాకు 1,60,000 వరకు ఖర్చు అయింది. అట్లా ఎందుకు ఎంత అంతగానం కాదు కదా అని కొంతమంది అనొచ్చు. ఎందుకంటే కింద మీరు ఒకసారి హైట్ చూడండి, నా షెడ్ కిందికి వెళ్ళి 4 ఫీట్ల హైట్ వేయించినాను నేను. ఇగో ఇక్కడ 2 ఫీట్లు ఉంది చూడండి, రోడ్డుకి మనకు 2 ఫీట్లు ఉంటుంది. అక్కడ మన చేనుకు మనకు 4 ఫీట్లు ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇది మొత్తం రేకులు వేయించినా. ఈ సైడ్కు మొత్తం ఏంటంటే తొక్కదార రేకులు కొట్టించిన, పైన మాత్రం మంచి క్వాలిటీ రేకులు ఇచ్చిన, టాటా రేకులు మొత్తం, టాటా స్టీల్ ఇది మొత్తము. కొత్తగా షెడ్ వేసే వాళ్ళు మాత్రం ఇట్లా వేయకుండా కింది సైడ్ మొత్తం 4 ఫీట్ల వరకు గోడ వేసుకోండి, గోడ పెట్టండి. ఇట్లా వేస్తే ఏమైందంటే ఇప్పుడు బర్రెలు ఏం చేస్తున్నా అంటే నెత్తిపెట్టి గుద్దినప్పుడల్లా ఇవి ఖరాబ్ అయిపోతున్నాయి. అందుకనే షెడ్ మాత్రం ఇట్లా వేసుకోకండి. ఇంకోటి, ఈ వర్షాకాలంలో చాలా ఇబ్బంది ఉంటుంది. తర్వాత చలికాలం ఎండాకాలం అయితే షెడ్ ఎట్లున్నా ఏం కాదు. ఈ వర్షాకాలం మెయిన్ దృష్టిలో పెట్టుకొని చేయండి అన్న ప్రతి ఒక్కరు. కొత్తగా వచ్చే వాళ్ళకి నేను ఒకటే చెప్తాను, షెడ్ మాత్రం యూ షేప్ వేయకండి, వి షేప్ షెడ్ వేయండి. చాలా బెనిఫిట్ ఉంటాయి అలా. వర్షం వచ్చినా బర్రెలకి ఏం కాదు. ఇప్పుడు బర్రెలకి ఏమైనా అవుతుందా అని మీరు అడగవచ్చు. ఇట్లా రేకులు ఉంటే ఏమైతే అంటే చూడండి, నాదే చూడండి మీరు ఎగ్జాంపుల్. ఎందుకంటే తల పెట్టి ఇట్లా గుద్దినప్పుడల్లా ఇది ఖరాబ్ అవుతుంది. మళ్ళీ మళ్ళీ షెడ్ రిపేరింగ్ చేయవలసిన అవసరం ఉండదు వి షేప్ షెడ్ అయితే. ఇదైతే మళ్ళీ నేను గొడవ పెట్టాలి. కాబట్టి నేను కొత్తగా వచ్చే వాళ్ళ ప్రతి ఒక్కరికి ఒకటే చెప్తున్నా, నా సబ్స్క్రైబర్లకు మెయిన్ ఇప్పుడు మనం 40,000 సబ్స్క్రైబర్లను దాటినాం కాబట్టి అందరికీ చెప్పాలనుకుంటున్నాను, కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకు వి షేప్ షెడ్ మాత్రమే ఓకే అంటే దానికే ప్రిఫరెన్స్ చేయండి అన్న. దీనికి దానికి అంతే అవుతాయి, ఏమన్నా ఒక 20-30 వేలు తేడా ఉంటుంది అంతే. కాబట్టి వి షేప్ మాత్రమే వేయండి, యూ షేప్ వేయకండి. నా దగ్గర చూడండి మీరు కావాలంటే, నేను ఇట్లా పొడవు వచ్చి 40 ఫీట్లు నన్ను చూపిరా, ఇట్లా పొడవు వచ్చి 40 ఫీట్లు ఉంటుంది అన్న, ఇట్లా అడ్డం వచ్చి 26 ఫీట్లు ఉంటుంది. నాకు ఇట్లా చలికాలం ఎండాకాలం రెండు మంచిగానే ఉండే అన్న. ఇప్పుడు కొత్తగా వచ్చిన బర్రెల నుంచి నాకు ఈ ప్రాబ్లం స్టార్ట్ అయింది. అందుకే నేను గోడ పెట్టాలని చెప్తున్నా. ఇప్పుడు నాకు కొత్తగా వచ్చేటోళ్ళకు నేను ఇచ్చే సలహా ఒకటే, కింద మొత్తం గోడలే పెట్టుకున్నా, చుట్టూ మొత్తం గోడలే పెట్టుకోండి, పైన రేకులు వేసుకున్నా ఏం ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే దీనివల్ల ఇంకో ప్రాబ్లం ఏమొస్తుంది అంటే కరెంట్, మెయిన్ రీజన్ కరెంటే అన్న. ఈ వర్షాకాలం ఏమైందంటే ఈడ కొంచెం అర్థ వచ్చినా మనంతా బాడీ అంటే ప్రతి జాగాలో వస్తుంది కాబట్టి మనకు డేంజర్ అది ఎప్పటికున్నా. అందుకని చెప్పి ఎవ్వరు మాత్రం ఈ రేకులతో ఇట్లా వేసుకోకండి.
దీనివల్ల లాభం ఉండదు. మనం ఏమనుకుంటామంటే తౌకలు అయిపోతుంది, బర్రెలు మంచిగా ఉంటాయని మనం అనిపిస్తుంది. కానీ వర్షాకాలంలో అంత ఎఫెక్ట్ ఎప్పుడు ఉండదు అన్న, చాలా ఘోరంగా ఉంటుంది. ఒకసారి చూడండి, మీకు మంచిగా షెడ్ కనిపిస్తుంది కదా, మొత్తం కరెంటుకు సంబంధించే ఉంటుంది డైరీ ఫామ్. అందుకే కొత్తగా వచ్చే వాళ్ళు మాత్రం యూ షేప్ వేయకండి అన్న, వి షేప్ షెడ్ మాత్రమే వేయండి. కావాలంటే ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. ఇంకోటి షెడ్లు ఎందుకనంటే ఎప్పటికి వాటర్ ఉంటుంది, అందుకని నేను చెప్తున్నాను వర్షాకాలం ఫుల్ డేంజర్, కొంచెం షాక్ వచ్చినా ఇబ్బంది పడాల్సి వస్తుంది. అందుకని చెప్పి నేను కొత్త వాళ్ళకి మాత్రం యూ షేప్ వేయకండి, షెడ్ వి షేప్ వేయండి. దానికి చాలా తక్కువ అయితే అన్న మనం తక్కువలో వేసుకోండి. ఇంకోటి బర్రెలను తెచ్చిన కొద్దీ షెడ్ పెంచుకోండి, కానీ ముందు ముందే పెద్ద షెడ్ మాత్రం వేసుకోకుండా అన్న, దానివల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే చేయండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. Thank you.